మన అక్కడికి వెళ్ళామా? ఆవిడకి ఆల్రెడీ ప్రాబ్లం అదే మనమేగా మధ్యాహ్నం.
ఆందోళన పడుతున్నారు. ఆందోళన పడకుండా అదే చేసి మీరు అలా
మాకు ఆందోళన.
ఒక స్థాయిలో పెడతాడు హాస్పిటల్ని, తర్వాత నువ్వు లంచ్ కొట్టలేదు. వాళ్ళ తాతకి ఆపరేషన్ చేస్తాడు.
సార్ ఒకసారి చూడండి సార్, ఒకసారి
బయట సన్మానం చేస్తారు.
సార్ సార్
కొద్ది ఉన్నాయి, అడ్డొచ్చేస్తున్నాయి.
నరేష్ గారు
నరేష్ తాళాలు.
లోపలికి వెళ్ళిపోండి సార్, లోపలికి.
సార్ బ్యాక్ సార్, అటు వెళ్ళిపోండి సార్.
సార్ అటు వెళ్ళిపోండి సార్.
అటు వెళ్ళిపోండి. డాక్టర్ గారు
రైడింగ్.
ఓకేనా ప్రసాద్?
రెడ్ రెడ్గా ఉంది సార్, రెడ్గా ఉంది సార్.
నారాయణ పరోజ్యోతిరాత్మ నారాయణ పరోధ్యాత ధ్యానం నారాయణ పరః అంతర్బహిష్ఠః. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. జయేంద్ర శర్మ లోపలికి రానన్న. కవయః దేవా ఇదమిదం దేవా దేవా మనస్య మానో మే మే సుమనస్య మానో ధనం పశుం బహుపుత్రల శత సంవత్సరం
పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వ్యాపారాభివృద్ధిరస్తు. సమస్త జనానాం అనారోగ్య నివారణ
సంకల్పిత సిద్ధి ద్వారా ధన్వంతరి ధన్వంతరీ కటాక్ష ప్రాప్తిరస్తు.
తథాస్తు.
ఆగామిత సర్వజనానాం పరిపూర్ణారోగ్య
అక్క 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 బావ
మామగారు ఇంకో రెండు ఇటువంటి కట్టించాలి.
ప్రాప్తిరస్తు.
పెదనానండి.
మన కత్తిరిలే కొట్టాడు.
అన్న చూడండి అన్న ఒకసారి. అన్న అన్నా అన్న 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 ఒకసారి చూడండి.
సార్ రండి.
విలేకరులకు కూడా తలకొక కత్తిరిచ్చి.
అయ్యా ఎవరైనా ఒకరు పడుకున్నారు.
సరే. పేషెంట్ రెడీ అయినా?
అయ్యా ఎవరు పడుకునేది ఎవరు?
కట్ చేయనా? సరే,
నువ్వే కట్ చేయి.
ఒక్క నిమిషం. క్లాప్స్.
పద, కుడి కుడికాలు పెట్టుకుని పడాలి.
ఇప్పుడు అంతా అయిపోయింది.
ఇగో మోను కూడా వచ్చాడు.
మీకే
ఏదైనా వెరైటీ.
ఇది మ్యాట్ అయితే స్లిప్ అవ్వకుండా ఉంటుంది. ఇదైతే స్లిప్ అయిపోతుంది.
కుడికాలు పెట్టు, కుడికాలు పెట్టాలి.
ఇది డీలక్స్
డాక్టర్ గారు రండి.
సర్జరీ చేసి
అటాచ్ ఉందా దీనికి?
అటాచ్, ప్రతిదానికి అటాచ్
సింగిల్.
రామ్ పైకి వస్తున్నా.
పద, కుడి చెయ్యి కుడికాలు పెట్టుకోట. కుడి రైట్ రైట్ లెగ్.
ఇది ఐసీయా.
నాతో పాటు ఎమర్జెన్సీ డాక్టర్ గారు ఒక ఉన్నారు, రామ్నేని రాజా గారు. ఉన్నాయి సార్, ఇంకా హడావుడు పెట్టలేదు. రామ్నేని రాజా గారు ఉన్నారు సార్. బంకారు కుమార్ గారు అక్కడ చేస్తారు. General general surgery, laparoscopy surgeon ఒక ఆయన ఉన్నారు, వశిష్ఠ గారు. జనరల్ మెడిసిన్ డాక్టర్ హర్ష గారు ఉన్నారు.
ఓకే అన్న, నెక్స్ట్ ఎక్కడ?
కొంచెం కొంచెం వెనక్కి ఉండమ్మా. అమ్మ అమ్మ
ఈ రోజున మరి రామచంద్రపేటలో Saraswati multi speciality trauma care సెంటర్ని మరి మా చిరకాల మిత్రుడు మరి రాజేశ్వరరావు గారి అల్లుడు నరేష్ దంపతులు మరి ఈ హాస్పిటల్ని ఓపెన్ చేయడం జరిగింది. ఏదైతే వీళ్ళు ఈ హాస్పిటల్ని ఎందుకైతే పెరుగుతున్న జనాభాతో పాటు మరి వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఏదైతే ఇక్కడ చదువుకున్నారో వీళ్ళు ఇక్కడ ఏలూరులోనే వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో మరి ఈ రోజున ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి మరి వాళ్ళ మాంగారు రాజేశ్వరరావు గారు అన్ని సహకారాలు కూడా దీనికి అందించారు. అత్యంత అధున ఆధునికమైన వైద్యం అందించడానికి ఇక్కడ అన్నీ కూడా ఈ వైద్య పరికరాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ పరంగా ఆరోగ్యశ్రీ సేవలు కూడా త్వరలోనే ఈ హాస్పిటల్కి కూడా వర్తింపజేటట్టుగా చేస్తాం. ఎందుకనంటే మరి రాజేశ్వరరావు గారు ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉన్నాయి. మరి రాజేశ్వరరావు గారు కొంతకాలం ఆగగలరు కాబట్టి ఈయనకి ఇమీడియట్గా ఇప్పించవలసిన బాధ్యత మాకుంది. ఎందుకంటే ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి మరి ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్ సేవలు వినియోగించుకోవాలి. మరి నరేష్ దంపతులు మరి ఏదైతే ఫస్ట్ టైం మరి విడిగా హాస్పిటల్ పెడుతున్నారో మరి వీళ్ళు కూడా ముందు ముందు ఎంతకంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టే స్థాయికి, అలాగే ప్రజలు వచ్చే ఏదైతే పేషెంట్లు వస్తారో వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళకి అయ్యే ఖర్చును కూడా దృష్టిలో పెట్టుకుని, అలాగే వీళ్ళకి కూడా మరి అత్యంత ఖరీదుతో పెట్టుకునేది కానీ కూడా ప్రజలకు కూడా ఉపయోగపడేటట్టుగా ఏదో నెలలో ఒక రోజు వాళ్ళకు కూడా సేవలు అందించేటట్టుగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ రామచంద్రపేటలో సరస్వతి మల్టీ స్పెషల్ హాస్పిటల్ని ఈ రోజున గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారి చేతుల మీదుగా మరి లాంచ్ కావడం జరిగింది. డాక్టర్ నరేష్ గారు, దీప్తి గారు, మరి నరేష్ గారు గత ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ సెక్టర్లో కూడా సర్వీసులు అందించి ఉన్నారు. ఆయన సీనియర్ వైద్యులు. మరి ఈ రోజున కొత్తగా ఏలూరు నగరానికి పెరుగుతున్నటువంటి జనాభాని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రజలు అనేకమైనటువంటి వ్యాధులకు గురవుతున్నటువంటి సందర్భంలో మరి ఈ యొక్క వైద్య రంగంలో మంచి సేవలను అందించాలి, ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రజలకి దగ్గరగా ఉండి ఈరోజు ఖరీదైనటువంటి వైద్యం ఉన్నటువంటి పరిస్థితిలో దాన్ని కొద్దిగా ప్రజలకు చేరువగా అందించాలన్నటువంటి ఒక మంచి లక్ష్యంతో ఈ రోజున మరి యొక్క హాస్పిటల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి భవిష్యత్తులో ఏలూరు నగర ప్రజలందరి యొక్క మన్ననలు పొందే విధంగా వారి యొక్క వైద్య సేవలన్నీ కూడా అభివృద్ధి పరుతాయని, ప్రజలకు ఉపయోగపడతాయని, ప్రజల ద్వారా మంచి గౌరవాన్ని పొందుతారని చెప్పి తెలియజేస్తూ, మరి దీనికి మూలమైనటువంటి మిత్రులు పెద్దలు దాగరపు రాజేశ్వరరావు గారి కుమార్తె అల్లుడైనటువంటి నరేష్ గారు, దీప్తి వారి సారథ్యంలో జరిగేటువంటి మిగతా డాక్టర్స్ అందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకొని మంచి ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ప్రజలకు ఇగోతం కలగకుండా మంచి వైద్యాన్ని అందిస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
తెలిసిన విషయం ఏంటంటే ట్రామా కేర్ అనేది ఓన్లీ ఎమర్జెన్సీలో చేసేది. గోల్డెన్ అవర్ అని ఉంటుంది వైద్యంలో. ఫస్ట్ అవర్ మనం విజయవాడకో గుంటూరుకో తీసుకెళ్ళామంటే అటువంటి పేషెంట్ని దారిలోనే మరి ఇబ్బంది జరిగే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దగ్గరలో నీరెస్ట్లో బెస్ట్ ట్రీట్మెంట్ కాబట్టి మరి ఇక్కడ పెట్టిన ట్రామా కేర్ సెంటర్లో ఖచ్చితంగా మన ఏలూరు ఏలూరు పరిసర ప్రాంతాల ప్రజల్లో ఉండేటువంటి ఎమర్జెన్సీ యాక్సిడెంట్ కేసులకి మరి మంచి ఆధునికమైన పరికరాలతో పాటు నిపుణులైనటువంటి డాక్టర్లు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి మంచి వైద్యం అంది ప్రజలకి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి నష్టం జరగకుండా ఉంటుందని చెప్పేసి ఒక వైద్యుడిగా మరి నా అనుభవాన్ని బట్టి చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ హాస్పిటల్ దినదినాభివృద్ధి చెంది మరి అందరూ కూడా సహకరించి మరి ఇదంతా ముందుకెళ్ళాలని చెప్తూ ఆ డాక్టర్లని అట్లాగే రాజేశ్వరుని అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.